హలో అందరికీ, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఇంకా ఈ మహాశివరాత్రికి ఏమేం చేసుకోవాలని అందరూ ఆలోచిస్తున్నారు కదా, సో మీకోసమే ఈ వీడియో. ఇదైతే మనం చిన్నప్పుడు తింటుండే లైక్ మొక్కజొన్న సత్తి ముద్దలు. నాకైతే అసలు కొన్ని ఇయర్స్ అయిపోయింది తినక, నేను చేయడం కూడా ఫస్ట్ టైం. అసలు ఎంత బాగుంటుందంటే ఈ టేస్ట్, దేవుడికి కూడా కంపల్సరీ ప్రసాదంగా పెడతారు ఇది. సో మీరు కూడా ఈ శివరాత్రికి తప్పకుండా చేసుకొని, ఇది వరకు ఉన్న మా ట్రెడి మన ట్రెడిషన్ ప్రసాదాలు అన్నీ కూడా ఈసారి చేసుకోండి. అప్పుడప్పుడే కదా మనం చేసుకునేది, రెగ్యులర్గా చేయాలంటే కూడా చేయం కదా. సో ఇక్కడ మనకు కావాల్సినవి ఏంటంటే ఒక కప్పు వరకు నేను ఇక్కడ కార్న్ తీసుకున్నాను. అవి అండి మొక్కజొన్నవి, అవి ఎండిపోయిన స్వీట్ కార్న్ కాకుండా మనం రెగ్యులర్ మొక్కజొన్న ఉంటుంది కదా, అవి ఒక కప్పు తీసుకున్నాను. అదే క్వాంటిటీతో ఒక కప్పు బెల్లం అండ్ ఒక రెండు స్పూన్ల పుట్నాలు, రెండు స్పూన్ల పల్లీలు, కొద్దిగా ఇలాచీలు. ఇక్కడ ఏంటంటే మనకి పల్లీలు పుట్నాలు అనేది ఆప్షనల్, కాకపోతే టేస్ట్ని ఇంకొంచెం పెంచడానికని వేసామంతే. ప్రతి ఒక్కరికి డ్రై ఫ్రూట్స్ ఉండాలని రూల్ లేదు కదా, అండ్ అప్పట్లో డ్రై ఫ్రూట్స్ ఎవరు యూజ్ చేశారు చెప్పండి. సో ఇక్కడైతే నేను ఫస్ట్ మొక్కజొన్నల ఆ సీడ్స్ని అయితే మంచిగా ఫ్రై చేశాను. చూసారు కదా, అది కొంచెం పాప్ అయ్యేంత వరకు మంచిగా బ్రౌన్ కలర్లో ఫ్రై చేసిన తర్వాత మిక్సీ చేసుకోవాలి అంతే. ఇక్కడ నేను బెల్లాన్ని అయితే పాకం తీసుకున్నాను. నేను సేమ్ క్వాంటిటీలో తీసుకున్నాను. మొక్కజొన్న ఎంతైతే తీసుకుంటామో ఇది కూడా సేమ్ క్వాంటిటీలో తీసుకుంటే టేస్ట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడైతే మనము కొంచెం పాకం వచ్చేంత వరకు అయితే దీన్ని మనం మరిగించుకోవాలి. ఈలోపు అయితే నేను మొక్కజొన్నల్లోనే ఇక్కడ డైరెక్ట్గా పుట్నాలు పల్లీలను కూడా వేసేస్తున్నాను. కొద్దిమంది ఏం చేస్తారంటే లడ్డూలు కట్టేటప్పుడే పల్లీలు ఇంకా పుట్నాలు వేస్తారు. నాకేంటంటే తినేటప్పుడు పిల్లలు అవి తగులుతూ ఉంటే తినరు కదా ఇష్టంగా, సో అలా అని చెప్పేసి నేను దాంట్లోనే వేసాను. ఇక్కడ మనకి కొంచెం బెల్లం కరిగిన తర్వాత నేను ఒక నాలుగు ఇలాచీలు వేసేసాను. మీకు కావాలంటే పౌడర్ కూడా వేసేసుకోవచ్చు, నాకు ఇలా ఇష్టం అందుకే నేను ఇలా డైరెక్ట్గా వేసేసాను. ఇక్కడ చూసారు కదా, ఫుల్గా మరిగిపోయింది. ఇప్పుడు మనకు ఈ పౌడర్ అనేది నేను మరీ మెత్తగా చేసుకోలేదు, నాకు ఇలా కొంచెం తగులుతూ తగులుతూ ఉంటేనే చాలా ఇష్టం. ఇదివరకైతే మేము చిన్నప్పుడు ఇలాగే తింటుండే. సో చూసారు కదా, మనకు ఆల్రెడీ పర్ఫెక్ట్గా అయిపోయింది. నేను ఇంకా కొంచెం ప్లేట్లో తీసేసుకొని కొద్దిగా వేడి చల్లారిన తర్వాత ఒక్క వన్ వన్ స్పూన్ నెయ్యి యాడ్ చేసేసుకొని మంచిగా లడ్డులను కట్టేసుకున్నాను. చూసారా ఎంత పర్ఫెక్ట్గా కట్టడానికి వస్తుంది, పిల్లలు కూడా కట్టేస్తారు, అంత ఈజీగా ఉంటుంది ఇది. నేనైతే నాకు లడ్డూలు కట్టడం అంటే చాలా ఇష్టం. మీరు నమ్మరు కానీ నేను చేయడం ఇదే ఫస్ట్ టైం. ఎప్పుడు కూడా నేను మా మమ్మీ చేయడం కూడా నేను ఎప్పుడు చూసింది లేదు. సో ఫస్ట్ టైం చేశాను, టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్, అసలు చాలా అంటే చాలా బాగుంది. ఈ మహాశివరాత్రికి అందరు తప్పకుండా చేసుకోండి. మొక్కజొన్న కూడా చాలా హెల్దీ. ఇక్కడ మనం యూస్ చేసినవన్నీ కూడా హెల్దీ ఇంగ్రీడియంట్స్ కాబట్టి పిల్లలకు కూడా మీరు హాయిగా ఇవ్వచ్చు, ఏ ప్రాబ్లం లేకుండా. ఇంకా మహాశివరాత్రికి ఏమేమి చేసుకోవచ్చు అనేది కూడా నేను ఆల్రెడీ ఇంకా రెసిపీస్ అప్లోడ్ చేస్తూనే ఉన్నాను, ఆల్రెడీ చేశాను కూడా, ఇక్కడ లింక్ చేస్తాను. సో ఇవన్నీ తప్పకుండా చేసుకోండి.
ఉపవాసం ఉంటాం. సో అన్నీ ఇలాంటి ప్రసాదాలు నైవేద్యాలు దేవుడికి పెడితే మనకు కూడా మనం అనుకున్నవన్నీ నెరవేరుతాయి కదా. మా లడ్డూలు అయితే పర్ఫెక్ట్గా వచ్చాయి, చూసారు కదా. అసలు ఆ టేస్ట్ కానీ చేస్తున్నప్పుడు వచ్చిన స్మెల్ కానీ ఎంత బాగుందంటే చాలా అంటే చాలా బాగుంది. సో I hope మీకు అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి అండ్ ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. అండ్ ఈ ఫెస్టివల్కి అందరూ చేసుకుంటారు కదా. Thanks for watching. Bye bye.